M news కి స్వాగతం. మండపేట ఆర్యవైశ్య సంఘం పెద్దల ఆధ్వర్యంలో మండపేట కన్యకా పరమేశ్వరి మండపంలో జరిగిన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా వీచేసిన మండపేట TDP MLA Vegulla Jogeswararao, Telugu Desam party రాష్ట్ర వాణిజ్య విభాగం చైర్మన్ డూండి రాకేష్, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో డూండి రాకేష్ మాట్లాడుతూ తమ ఆర్యవైశ్యులతో తమ వ్యాపారాలపై వైసీపీ ప్రభుత్వ హయాంలో జరుగుతున్న దాడులు, అరాచకాలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మండపేటలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం మండపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు భువనగిరి శ్రీరామచంద్రమూర్తి, గౌరవ అధ్యక్షులు సంఘా బాబ్జీ, కొనగల్ల సత్తిపండు, సంఘా కుమార్ బాబు, మన్యం ప్రసాద్ ఆర్యవైశ్య ప్రముఖులు తన ఆర్యవైశ్య సభ్యులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మండపేట TDP ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం చైర్మన్ డూండి రాకేష్, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ ఆర్యవైశ్యులు పాల్గొన్న ఈ సమావేశంలో ఏపీ సీఎం జగన్ పాలనలో రాష్ట్రంలో తమ ఆర్యవైశ్యులపై జరుగుతున్న దాడులు, అరచకాలపై డూండి రాకేష్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. సౌమ్యులమైన తమ ఆర్యవైశ్యులను వ్యాపారపరంగా తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురి చేసిన వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి ఆర్యవైశ్యులు చెప్పాలని ఏపీ సీఎం జగన్ కు తమ ఆర్యవైశ్యులంటే చాలా చులకన భావమని తీవ్రస్థాయిలో విమర్శించారు.
వైశ్యులంటే అన్ని విషయాల్లోనూ పూర్తి నాలెడ్జ్ ఉన్నవారు. మీకు మరలా నేను మొదటి నుంచి చెప్పాలంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేసినట్టే. అంటే మీ వద్దకి అన్ని రకాల వర్గాలు, అన్ని కులాలకు సంబంధించిన వారు మీ అందరికీ వస్తారు రకరకాల కారణాలతో. అది వ్యాపారం కావచ్చు, వేరే రకం కావచ్చు. ఈవేళ మనం మన రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. మరి అనేక సందర్భాల్లో అంతకుముందు ఉన్నటువంటి ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణ అడుగుతూ ఉన్నారు, రాష్ట్ర పరిస్థితి మీద ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి అని. సమాధానం చెప్పట్లేదు. ఎందుకు అప్పులు చేస్తున్నారో చెప్పమంటున్నారు, సమాధానం చెప్పట్లేదు. మరి ఏమైపోతుంది ఆదాయం అని చెప్పి అనుకుంటే అన్నింటికీ ఆన్లైన్ ఉంది, లేదా ఫోన్పే ఉంది. కానీ లెక్కల విషయం అయితే మాత్రం క్యాషే కట్టాలి, మరి ఓన్లీ క్యాషే, వాళ్ళే తయారీ, వాళ్ళే అమ్మకం. అలాగే ఇసుక, మరి నిన్న ఇన్ఛార్జ్ గారు చెప్పారు, దమ్ము ఉంటే వెళ్ళి ఆఫ్ చేయండి చూద్దాం. అది ఇవాళ బాణి కేశవరం కొండలు సేమ్ ఛాలెంజ్. కానీ మేము సరే మేము వెళ్తామని చెప్పి రోడ్డు మీద బయలుదేరితే 4 కేసులు నా మీద. ఇంక మొన్నే చూశాను, ఏదో అరెస్ట్ చేయాలనుకున్నాను తప్పించి కేసు ఉందని తెలియదు నా మీద. మరి నాకే ముందు ఆశ్చర్యం, పైనుంచి నామినేషన్ అయ్యాలి కదా, పోలీస్ స్టేషన్లో ముందు లెటర్ పెట్టండి, ఎస్పీ గారు పెట్టండి అంటే నేను పట్టించుకోలేదు. పైనుంచి ఒత్తిడి చేస్తే సమాచార చట్టంలో పెట్టాం. నా మీద 6 కేసులు.
అంటే నేను ఒక క్రిమినల్ ఇప్పుడు. ఎందుకు ఆ కేసులు ఏంటని చెప్పి అనుకుంటే 3 కేసులు ప్రత్యేకించి కేశవరం కొండ ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్తాను బయలుదేరుతూ ఉంటే కుదరదని చెప్పి అక్కడ పోలీస్ స్టేషన్లో మండపేట పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఆ రకంగా 3 కేసులు. ఒక కేసు అయితే తాపేశ్వరం రోడ్డు పోయండి, ఏం చేత ఏ లెవెల్ శాంక్షన్ ఏ లెవెల్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది సిఆర్ఎఫ్ నిధుల నుంచి 25 కోట్లు ద్వారపూడి నుంచి యానం. దాని ముందు చంద్రబాబు నాయుడు గారు 2018 వరకు అది మెయింటెనెన్స్లో ఉంది, అంటే పోసిన వాళ్ళే మెయింటైన్ చేయాలి. అయిన తర్వాత దాన్ని శాంక్షన్ ఇచ్చారు, 9 కోట్లకి ఇచ్చారు. దాన్ని క్యాన్సిల్ చేశారు. రాగానే సంవత్సరాలు పట్టించుకోలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది పాత ప్రపోజల్తో ఆ 25 కోట్లు టెండర్ పిలిచి టెండరు కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా కాంట్రాక్టర్ తోటి బేరం కుదరక పెండింగ్ పెడితే ఆ మరి ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక శాసనసభ్యునిగా ఆ రోడ్డు పని మొదలు పెట్టాలని చెప్పి ధర్నా చేస్తాం ధర్నా చేస్తామని స్టేట్మెంట్ ఇస్తే మరణ పొద్దున్నే తీసుకెళ్ళి గంగవరం పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన అదొక case. Mandapeta public school 1400 మంది పిల్లల భవిష్యత్తుతో ఆ వేళ ఆటలాడుకుంటూ ఉంటే ఆ తల్లిదండ్రులు రోడ్డు మీద ఎక్కి ధర్నా చేస్తే దానికి మద్దతుగా నేను కూడా ఆ వేళ సోమేశ్వరం క్యాన్వాసింగ్లో ఉన్నాను. నేను డోర్ టు డోర్ ప్రచారంలో ఇలా అందరూ రోడ్డు మీద కూర్చున్నారు, పోలీసులు అలవాటు చేస్తాను, నేను కూడా వచ్చి కూర్చున్నందుకు నన్ను A2గా A1గా ఎంఆర్పిఎస్ దూల్ జయరాజు గారు. ఇవి నా యొక్క రౌడీ హిస్టరీ. అంటే నేను దాన్ని బాధపడట్లేదు, ప్రజల కోసం పెట్టిన కేసులు తప్ప శిరోముండన కేసో లేకపోతే ఒక ఆడవాడిని తెలంగాణలో కాల్ చేసిన కేసో ఈ కేసులు ఎక్కడ నేను లేను ముద్దాయిగా. మరి ఇది ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి. మరి విజ్ఞుడైన మీరు అందరికీ నేను చెప్పనవసరం లేదు. ఇప్పుడే మా సోదరి చెప్పింది, 7 రోడ్లో కళ్యాణ రైస్ మిల్ పక్కన ఎందుకు పడగొట్టేశారు ఆ బిల్డింగ్ చెప్పండి, చెప్పమానండి. కానీ చెప్పుకోవడానికి కూడా భయపడ్డారు. ఎందుకు విచిత్రమైన విషయం చెప్పుకోవడానికి కూడా అంటే అంతటి భయాన్ని ఇవాళ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ తోట త్రిమూర్తులు గారు మరి ఈ మండపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కల్పించారంటే నిజం కూడా అదొక గొప్పే కదా. ఆ భయాన్ని సృష్టించడం, ఆ భయాన్ని కల్పించడం కూడా మరి ఆయన ఆ రకంగా మరి చేయగలిగారంటే దాన్ని మరి ఏం చెప్పాలనేది ఇవాళ మీ ఓటు ద్వారా సమాధానం చెప్పాలి తప్ప వేరే సమాధానం చెప్పడానికి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంతకుముందు ఇక్కడ చాలామంది సోదరులు లేఅవుట్లు వేశారు మండపేటలో.
నేను చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, తర్వాత విమల్ కుమార్ గారు చైర్పర్సన్గా ఉన్నప్పుడు, ప్రకాష్ గారు చైర్పర్సన్గా ఉన్నప్పుడు కానీ అనేక మంది అనేక వ్యాపారాలు లేకపోతే ఇల్లులు కట్టుకోవడం, ఫ్లాట్లు వేసుకోవడం, అంతస్తులు కట్టుకోవడం అనేక చేశారు. ఎప్పుడైనా ఎవరైనా వచ్చి వైశ్య సోదరులు ఎవరైనా వచ్చి మమ్మల్ని కలిసారా అని అడుగుతున్నాను. ఎప్పుడు కూడా మేము దాంట్లో ఏలు పెట్టలేదు ఎవరం కూడా. 20 సంవత్సరాలు అదే పనిలో నడిస్తే ఈవేళ ఏంటనే పరిస్థితి మరి మనందరికీ తెలుసు. లేఅవుట్ వేస్తే ఎకరానికి 7 నుంచి 10 లక్షలు, అంతస్తులు కట్టుకోవాలంటే దానికి రేటు. ఇవన్నీ కూడా మరి నేను మీకు చెప్పనవసరం లేదు, ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను అంతే. ఇది దీంట్లో చాలామంది బాధితులు మీలో కూడా ఉన్నారు కాబట్టి ఓన్లీ జ్ఞాపకం చేస్తున్నాను తప్ప వేరే నేను మీ అందరినీ తెలియపరచట్లేదు. మరి ఇంతకుముందు అంటే నాకు అంత బాగా ముందు నాకు తెలియదు కానీ సంగీత వెంకటరెడ్డి గారు 2 పర్యాయాలు ఇక్కడ ఎమ్మెల్యేగా, చాలా రోజులు మంత్రిగా పనిచేశారు కాంగ్రెస్ పార్టీ. తర్వాత నారాయణరావు గారు 2 పర్యాయాలు శాసనసభ్యునిగా పనిచేశారు. తర్వాత కృష్ణార్జున చౌదరి గారు, నీవే చౌదరి గారు మధ్య సంగీత గారు, తర్వాత మరలా మరి బివిఎస్ చౌదరి గారు, వంక చౌదరి గారు 2 పర్యాయాలు పనిచేశారు. వారిద్దరు తెలుగుదేశం. తర్వాత కృష్ణార్జున చౌదరి గారు మరలా 5 సంవత్సరాలు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పనిచేశారు. వీరు ఎవరు ముందు దీని ముందు 10 సంవత్సరాలు ఇప్పుడు ఎలా ఉన్నా ఇవాళ పెత్తనంతా వాళ్ళ చేతిలో నడుస్తూ ఉంది. మరి 10 సంవత్సరాలు ఏం చేశాను? ఈ ఇంతమంది చేతిలో ఏ పార్టీ ఉన్న అధికారంలో అటు తెలుగుదేశం ఉంది, ఇటు కాంగ్రెస్ ఉంది. ఎక్కడైనా ఎవరికైనా ఇటువంటి ఇబ్బందులు జరిగినాయి అని చెప్పి ఒకసారి మేము అందరినీ ప్రశ్నిస్తూ ఉన్నాను. మన వైశ్య సామాజిక వర్గమే కాదు, ఏ సామాజిక వర్గానికి కూడా కులాలకి, పార్టీలకి, మతాలకి సంబంధం లేకుండా ఆ పాత ఆలమూరు నియోజకవర్గం కానీ ప్రస్తుత మండపేట నియోజకవర్గంలో కానీ ఆ ఎలక్షన్ ఆ నెల 2 నెలలే మనం ఎలక్షన్ కింద చూసుకుని ఒకరికొకరు పక్క ముఖం పెట్టుకుని ఏం పెట్టుకుని ఉన్నాం తప్ప 2 నెలల తర్వాత అందరూ ఏక కుటుంబంగానే ఉన్న విషయం వాస్తవం కాదో మీరు ఒకసారి ఆలోచించాలి. ఈవేళ 4 సంవత్సరాలు చూస్తున్నాం, ఒక రౌడీజం, ఒక దోపిడీ. ఆయన పిలవడం కుదరదు, ఈయన పిలవడం కుదరదు. ఎవడ బాబు సొమ్ము, సొంత సొమ్ము ఏమైనా ఇస్తే కుదరదని చెప్పచ్చు. మరి ఇది ప్రభుత్వ సొమ్ము ఇస్తూ ప్రభుత్వంలో ప్రజలతో ఎన్నుకోబడిన శాసనసభ్యులు కూడా పిలవకూడదని చెప్పిన కండిషన్ పెట్టి మరి భయభ్రాంతులు చేస్తున్నారంటే ఇంకా సామాన్యులు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారన్న విషయం మరి మీ అందరికీ నేను మరొకసారి తెలియజేస్తూ, మరి ఇంతకుముందు మా తండ్రి గారు వేగుల వీర్రాజు గారు, వారికి ఎప్పుడు కూడా మీరు కొండ దండగా ఉన్నారు. ఆ శ్రీరామచంద్రమూర్తి గారు ఆవేళ మున్సిపల్ వైస్ చైర్మన్గా, అలాగే మొన్న మన ప్రకాష్ గారు ఉన్నప్పుడు మరి మన సోదరిమణి శ్రీమతి సంజయ్ గారిని కౌన్సిలర్గా పెట్టుకున్నాం. అవతల క్యాండిడేట్ గట్టి క్యాండిడేట్ అంటే పెద్ద క్యాండిడేట్ అయ్యేటప్పటికి అంటే మరి అవతల మరి మనకు కొంచెం ఇబ్బంది పడినప్పటికీ తర్వాత నామినేషన్ పత్రంతో మనకు అప్పుడు ఎలా అధికారం ఉంది కాబట్టి మనం సత్కరించుకున్నాం. తర్వాత మళ్ళీ మన అవకాశం రాగానే మళ్ళీ సంజయ్ గారికి మన వాసంతి గారికి మనం అవకాశం ఇచ్చుకున్నాం. మరి మీ అందరి ఆశీస్సులతో ఆ వాసవి మాత అనుగ్రహంతో మరి సంజయ్ గారు మాత్రం గెలుపొందడం జరిగింది. ఏదైనప్పటికీ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మండపేట నియోజకవర్గంలో ఎప్పుడూ ఒక ప్రశాంతతకి ఒక చిరునామాగా ఉంది తప్ప ఈ రౌడీజానికి లేదని చెప్పి సభనీయంగా మనవి చేస్తూ, మరి ఇవాళ చక్కగా చెప్పారు ఎవరు మన బాబ్జీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందో మోడీ గారితో కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు, మొన్నదాకా తిట్టుకున్నారు కదా అని. కానీ ఇవాళ రాష్ట్రం రోడ్డు మీద పాడేశారు. మరి 20-30 సంవత్సరాలు వెనక్కిపోయింది. ఇవాళ మనం ఇక్కడ మనం ఎగడం ఖాయం, మరి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇద్దరితో కలిపి. కానీ డెవలప్ అవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలి కాబట్టి మరి అక్కడ మనం ఎన్డీఏలో చేరాం. ఎన్డీఏ అభ్యర్థిగా ఇవాళ నేను పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా మోడీ గారికి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరలా మన మీ అందరి సహకారంతో మరలా మన మండపేట నియోజకవర్గాన్ని, మండపేట పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాదని చెప్పి సభనీయంగా మనవి చేస్తూ, ఎవరికైనా ఎక్కడెక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటే డిపార్ట్మెంట్లతో దాన్ని కూడా నేనే ఈసారి నుంచి చక్కగా పరిష్కరిస్తూ మరి మీ అందరికీ తల్లో నాలుగులా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై వాసవి మాత.
ఇబ్బంది పడుతున్న వ్యక్తులు ఎవరయ్యా అంటే అది కేవలం వ్యాపారస్తులు. ఈ రోజు మండపేట నియోజకవర్గం ఉందంటే ఇది చుట్టుపక్కలంతా కూడా పెద్ద పెద్ద రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఉంటారు. ఆ రైస్ మిల్లర్స్ తో పాటు చుట్టూ వ్యాపారస్తులందరూ అనుబంధ వ్యాపారాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అటువంటి రైస్ మిల్లర్స్ కూడా టార్గెటెడ్ గా పెట్టి అనేక రకాలుగా వాళ్ళ వ్యాపారాన్ని ఇబ్బంది పెడుతున్న వ్యక్తి ఎవరైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎన్నో రకాలుగా 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు, ప్రాపర్టీ ట్యాక్సులు పెంచారు. చివరికి ఇందాక మా కార్పొరేటర్ గారు చెప్పినట్టు చెత్తకు పన్ను అంటాడు, బోర్డుకు పన్ను అంటాడు, చివరికి బాత్రూమ్ కూడా పన్ను అంటాడు. అసలు దేనికి పన్ను కడుతున్నామో, మనం సంపాదించేది పన్నులు కట్టడానికే, దాన ధర్మాలు చేయటానికే, మనం ఉండటానికా తెలియని పరిస్థితుల్లో ఈ రోజు మనల్ని ప్రశ్నార్థకం చేసింది అది ఎవరయ్యా అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే వేగుళ్ళ జోగేశ్వరరావు గారు 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. రేపు మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు. ఇంకొక 10 సంవత్సరాలు కూడా ఎమ్మెల్యేగా ఉండేది వేగుళ్ళ జోగేశ్వరరావు గారు అనే చెప్తా ఉన్నా. దానికి ముఖ్యమైన కారణం ఆర్యవైశ్యులందరూ ఆయన గుండెల్లో పెట్టుకొని ఒక కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నారు. ఆయన కూడా ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి ఏ ఇబ్బంది వచ్చినా ఏమీ ఆశించకుండా ఒక కుటుంబ సభ్యుల్లాగానే అండగా నిలబడుతున్నారు. కాబట్టి ఈ రోజు అందరం కూడా కలిసిమెలిసి ఉన్నాం. జోగేశ్వరరావు గారిని తట్టుకోలేక ఇక్కడ ఎవరు నాయకులు దొరకల, పక్క ఊరు నుంచి ఒక నాయకుడిని తీసుకొచ్చి పెట్టారు. ఈయన ఏం చేస్తాడంటే ఎవరో ఒకరిని పంపించడం, మన్ని గిల్లించడం, ఈయన వచ్చి ఆయింట్మెంట్ రాయటం. ఇది ఒక సిస్టమేటిక్ అయిపోయింది. ఆయనే కూలగొట్టిస్తాడు, ఆయనే కట్టుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళాక దండం పెట్టాలి, అరే అరే భలే వారే కూలి పెట్టారా, ఎవరే కూలగొట్టింది ఆపకండి, కట్టుకోండి కట్టుకోండి అని ఈ షో విపరీతమైన షో మామూలుగా లేదు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం బిల్డింగ్లు కట్టుకుంటా ఉంటే కట్టేంత వరకు ఏం మాట్లాడరు. కట్టిన పునాదులు తీస్తాం, దాని తర్వాత ఐరన్ కడతాం, దాని తర్వాత సిమెంట్ వేస్తాం, స్లాబ్లు వేస్తాం, గోడలు కడతాం, ప్లాస్టింగ్ జరుగుతాం. ఈ తతంగం అంతా జరగడానికి ఎన్నాళ్ళు పట్టింది? ఇదంతా జరిగేటప్పుడు ఏం మాట్లాడరు. చివరికి అయిపోయిన తర్వాత 15 రోజుల్లో గృహప్రవేశం ఉందంటే తీసుకొచ్చి మొత్తం పోలీసులు ఒక 100 మందిని చుట్టూ పెట్టి ఎవరిని రాకుండా 144 సెక్షన్, ఇంకేమైనా పెండింగ్ ఉంటే ఆ సెక్షన్ కూడా పెట్టి బిల్డింగ్ మొత్తాన్ని ఏం లేకుండా కూలగొట్టేసి ఆయన ఇంటికి పిలిపించుకొని సార్ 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 అని అడిగించుకొని, అయ్యో కూలగొట్టారా, నిజమా, నాకు తెలియదమ్మా, భలే వాడు మళ్ళీ కట్టుకోండి. అది ఇది ఈ రోజు జరుగుతున్న పరిస్థితి. ఈ 15 సంవత్సరాలు జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏ వైశ్యుడైనా ఇబ్బంది పడ్డారా? ఒక్కసారి ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే చెప్పండి. ఏదైనా మీ దగ్గర నుంచి ఆశించారా? ఏమీ ఉండదు. ఎందుకనంటే అంత కల్ముషం లేని వ్యక్తి జోగేశ్వరరావు గారు కాబట్టి రేపొద్దున మళ్ళీ కూడా జోగేశ్వరరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ అసెంబ్లీకి పంపించాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి అది మనం చేయాలని కోరుకుంటున్నాం. అదే విధంగా భవిష్యత్తు బాగుండాలన్నా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి. అందరి కుటుంబాల్లో ఈ రోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎంటర్ అయిపోయినాయి, అవునా? Aadhaar card, voter card, driving licence ఎలా వచ్చినాయో ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక మూల సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉంటున్నాడు, ఏదో ఒక మూల అబ్రాడ్లో ఉంటున్నాడు మన బంధుగణాల్లో. దీనన్నిటికీ ఎవరు కారణం? ఎవరు కారణం? ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వేసిన విత్తనమే ఈ రోజు మన కుటుంబాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదిగి చెట్టై కుటుంబానికి అండగా నిలబడుతున్నారు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది? ఈయన బాధ భరించలేక ఇదే దుకాణాలు మూసేసుకొని కొడుకుల దగ్గరికి, పిల్లల దగ్గరికి వెళ్ళి సెటిల్ అయ్యే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇందాక మా సోదరి మాట్లాడుతూ ల్యాండ్ కబ్జాల గురించి మాట్లాడింది. అసలు ఈ ల్యాండ్ కబ్జాల విషయం మాట్లాడితే ఒక మైకు చాలదు, ఒక పూట చాలదు, ఒక రోజు కూడా చాలదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే పొలాలు స్థలాలు చుట్టూ వేయలేదులేండి, పొలాల చుట్టూ ముందు అతను బొమ్మతో ఉన్న 4 రాళ్ళు వేసాడు.
ఆ తర్వాత భూ సర్వే పేరుతో రాళ్ళేసి నిదానంగా పాస్ పుస్తకాల మీదుగా ఆయన ఫోటో పెట్టాడు. ఆ తర్వాత ల్యాండ్ డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ మీ దగ్గర ఉండవు, ప్రభుత్వం దగ్గరే ఉంటాయి అంటున్నాడు. ఇప్పుడు సిద్ధం సభతో మొదలుపెట్టి నేను మీ బిడ్డని అంటున్నాడు. దీని అర్థమైంది, ఆ ఆస్తిలో రేపు నాకు వాటా ఉందిరా నాయనా, నీ కాగితాలు నా దగ్గరే ఉన్నాయి, నీ పాస్ పుస్తకం మీద ఫోటో నాదే ఉంది, ఆ చుట్టూ వేసిన రాళ్ళ మీద కూడా నా బొమ్మే ఉందని చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మన తాతల నాటి కష్టం, మన తండ్రుల నాటి కష్టం, మన కష్టార్జితంతో మన కొన్న ఆస్తులకు కూడా రక్షణ లేకుండా పోయిందంటే ఇంతకన్నా ఆశ్చర్యం ఏంటో మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు మనందరం వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి మద్దతుగా మన కార్యక్రమం పెట్టాం. రేపొద్దున మళ్ళీ వాళ్ళు పెడతారు, ఖచ్చితంగా పెడతారు. మీరందరూ ఒకటే మాట అడగండి, మీ అందరికీ ఓటు హక్కు అడిగే హక్కు మీకుందా అని అడగండి. ఎందుకని అడిగారంటే మనందరి కుల పెద్ద ఎవరు, ముఖ్యమంత్రిగా గవర్నర్గా చేసిన మన కొణిజేటి రోసయ్య గారు. అటువంటి కొణిజేటి రోసయ్య గారికి వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఒక్క దండైనా వేసేలా ఫోటో చూపించమనండి. ముందు కొన్ని ఓట్లు అడిగే హక్కు కావాలంటే ముఖ్యమంత్రి అయినా మాజీ ముఖ్యమంత్రి రోసయ్య గారికి దండేసి ఇక్కడికి రమ్మని చెప్పండి వాళ్ళ ముఖ్యమంత్రిని. ఆ రోజు మనం అడిగే అర్హత ఉందో లేదో మనం మాట్లాడదాం. మన నాయకుడు, మన కుల పెద్ద, మన రోసయ్య గారిని అవమానించి అసెంబ్లీలో సరైన తీర్మానం పెట్టకుండా సరైన ఇతను వెళ్ళి కనీసం దండ కూడా వేయలేదంటే అదేనా వైశ్యుల మీద నీకున్న అభిమానం? వైశ్యులు అంటే అంత చులకనైపోయారా నీకు? అంత గౌరవం లేకుండా పోయామా? వాళ్ళ నాన్నకి అత్యంత ప్రీతిపాత్రుడు రోసయ్య గారు. అన్ని సార్లు బడ్జెట్ పెట్టి 14 సార్లు బడ్జెట్ పెట్టిన ఏకైక వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే కొణిజేటి రోసయ్య గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అన్ని పథకాలు ఇచ్చారని చెప్పుకుంటున్నారే, వాటన్నిటికీ ఆద్యుడు కొణిజేటి రోసయ్య గారు. ఈయన లెక్కలు రాస్తేనే ఆయన బడ్జెట్ ఇవ్వగలిగింది, లేకపోతే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? అటువంటి రోసయ్య గారిని అవమానపరిచిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, మీ అందరూ చక్కగా వైసీపీలో ఎవరు వచ్చినా సరే రండి, రోసయ్య గారికి ఒక ఫోటో వేసిన దండేదైనా దండేసిన ఫోటో ఉంటే ఒక్కసారి బయట పెట్టమని అడగండి వాళ్ళని. మరి అప్పుడు వాళ్ళు మన ఓటు అడిగే హక్కు ఉంటుంది, ఓటు వేయమని కాదు. ఆర్యవైశ్యులు నిలువున దోపిడీ చేస్తూ, వ్యాపారస్తులు ఇబ్బంది పెడుతూ, అనేక రకాలుగా ఆర్యవైశ్యుల మీద దాడులు చేస్తూ 12 మంది ఆర్యవైశ్యులు నడి రోడ్డు మీద చంపారండి. ఒకటి కాదు, రెండు కాదు, 12 మంది ఆర్యవైశ్యులు నడి రోడ్డు మీద చంపారు. లాస్ట్ మంత్ చంద్రగిరి నియోజకవర్గంలో ఒక ఆర్యవైశ్యుడు చిన్న సమస్య వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్తే తీర్చలేదని తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయి మీద పెట్రోల్ పోసుకొని స్టేషన్లో తగలబడ్డ సంఘటన చూసాం. ఇలా ఎన్నో సంఘటనలు ఉన్నాయి. 40 మంది ఆర్యవైశ్యుల మీద హత్యాయత్నం జరిగింది, 89 ఆర్యవైశ్యుల మీద దాడులు జరిగింది. ఇవన్నీ కేవలం మా నోటీస్కి వచ్చినాయే. ఇంత సాక్ష్యాలు నేను చెప్పేది. ఏం జరుగుతుంది ఆర్యవైశ్యులకి? మన కులం ఉండాలా వద్దా? మన మనుగడ కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మనం చూసుకోవాలి. మన ఆస్తులకి భద్రత లేదు, మన నాయకుడికి భద్రత లేదు, మన కులానికి భద్రత లేదు. అటువంటి ప్రభుత్వానికి ఓటేయాలో లేదో ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరు కూడా ఆలోచించి రేపు జరగబోయే ఎలక్షన్లో ఎంపీగా బీజేపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో ఎంపీ గారిని మరొకసారి మళ్ళీ ఎమ్మెల్యేగా జోగేశ్వర గారిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని, మన రాష్ట్రం అభివృద్ధి పదంలో సాగాలని. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఏమేమి పొందాం, ఇప్పుడు ఏమేమి మనం కోల్పోయామనే దానికి కొన్ని ఉదాహరణలు మీకు చెప్తున్నానండి. ఫస్ట్లో మన సాధారణ గురిగా మనం రోజు నిత్యావసర వస్తువులు, అలాగే గ్యాస్ ఏంటంటే మనకు ఆ టైంలో సిలిండర్ వచ్చి 600 రూపాయలు, 200 సబ్సిడీ పడేది. కానీ ఈ రోజున 1100 రూపాయలు నో సబ్సిడీ. అలాగే ఇప్పుడు అన్నా క్యాంటీన్ అవనివ్వండి, చెత్తపై పన్ను ఏంటండి, అది మరీ దారుణం కదా. మన మున్సిపాలిటీ ఉంది, మనం పన్ను కడుతున్నాం, అది ఎంతవరకు సమంజసం? వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ అనేది ఒక పథకం ఉన్నది, కానీ ఆ పథకాన్ని క్యాన్సిల్ చేస్తూ విద్యా దీవెన అంటూ పెట్టారు. సపోజ్ నేను మీకు ఒక ఉదాహరణ చెప్తున్నాను. మా అబ్బాయే ఉన్నారండి, 4 ఏళ్ళు పూర్తయింది BTech, last sem fee reimbursement పడక సర్టిఫికెట్స్ ఆఫ్ చేస్తారండి వైఎస్ఆర్ ప్రభుత్వం రావటం వల్ల. అంటే వైఎస్ఆర్ అని ఎందుకన్నానంటే ఏ ప్రభుత్వం ఎండింగ్ అయింది, ఏ ప్రభుత్వం మొదలైంది అన్న టైంకి మీకు ఉదాహరణ చెప్తున్నానండి. ఆ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు మరి అంతమంది అంత డెవలప్ చేసింది, ఈ రోజు ఏంటి ఆ ఉద్యోగాలు? మన తిరుపతి దేవస్థానం ఉందండి, మరి ఎంత అభివృద్ధి చెందాలి? ఈ రోజున ఎన్ని అక్కడ అకృత్యాలు జరుగుతున్నాయి, మన వైఎస్ఆర్ మీద ఎంత దాడులు జరుగుతున్నాయి, మనకి విలువ ఎక్కడ ఉంది? ఒక వ్యాపారాలు చేసేవాళ్ళం, మనకి విలువ ఎక్కడ ఉంది? పన్నులు మనం కట్టాలి, మనకే మళ్ళీ అరాచకాల, మన మీద అరాచకాల, ఇది ఎంతవరకు న్యాయం? ఏం మనం ప్రశ్నించలేమా? ఏంటి అభివృద్ధి ఎటు జరుగుతుంది? సపోజ్ రోడ్లు ఉన్నాయి, ద్వారపూడి రోడ్డు, మనం ఎన్నాళ్ళు ఇబ్బంది పడతాం? ఎంతమంది నరకం అనిపించారు? మన ఊరు నుంచి ప్రత్యేకించి ఒక సామాజిక కార్యకర్త మన ప్రధానమంత్రికి లెటర్ రాసినా కూడా పని జరగనివ్వకపోవడం అనే ప్రభుత్వం ఏంటండి మనకి? ఎందుకు అవసరం మనకి?
మనం అందరం ఆర్యవైశ్యులు సంఘటితంగా ఒక్కటై ఆయనకి అఖండమైన మెజార్టీ ఇవ్వడంలో మన భాగస్వామ్యం కల్పించాలి. అలాగే మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, ఆర్యవైశ్య లెజెండ్ శ్రీ డూండి రాకేష్ గారు ఈ కార్యక్రమానికి వైశ్యాస్ అంటే చాలు, ఆయన మనం ఎక్కడున్నా ఆయన అక్కడ ఉంటాడు. అలాగే ఆయన విజయవాడ నుంచి ఉదయం బయలుదేరి ఈ కార్యక్రమాన్ని రావాలనే ఉద్దేశంతో ఆయన మన అందరి అభిమానం చూరగొనాలి అనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి ఎంతో దగ్గరగా మసలే మన డూండి రాకేష్ గారు వచ్చి మన ఈ సందేశాన్ని వినిపించారు. అటువంటి వ్యక్తి మాట్లాడిన తర్వాత ఇంకెవరు మాట్లాడలేం.
నా ముందు చెప్పినటువంటి సమస్యలు, మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలు అందరికీ తెలుసు. మళ్ళీ నేను ఇంకొకసారి అయితే గుర్తు చేయవలసింది అయితే ఏమీ లేదని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నా చెప్పడానికి ఇప్పుడు అన్న క్యాంటీన్లు వచ్చినాయండి. అన్న క్యాంటీన్లు ఏ విషయంతో మూసేశారో నాకు అర్థం కాలేదు. అలాగే ఏ సంబంధం లేకుండా దానికి పెయింట్లు వేసి రంగులేసి మూసేశారు. అది గొప్ప విషయం కదండి. అలాగే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న టిడ్కో ఇళ్ళను కూడా ఇవ్వకుండా ఇంతకాలం చేశారు. ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న ఇళ్ళను ఇవ్వడానికి కూడా 5 సంవత్సరాల టైం కూడా సరిపోలేదు అంటే దాన్ని అర్థం చేసుకుంటారని మీరు నేను తెలియచేసుకుంటున్నానండి. నేను ఇంకొక విషయం మేము మా దాకా వచ్చినాయి ఏంటంటే మేము స్వయంగా అనుభవించినాయి అనమాట అండి. మా అత్తమ్మ గారు కాలం చేశారు. స్వయంగా మా ఆస్తి కూడా ఇంకొంచెం ఉంటే మా దస్తావేజులు కూడా తీసుకెళ్ళిపోతానని చెప్పారు. మా ఆయన గారు ఇవ్వకుండా మేము రక్షించుకున్నాం కాబట్టి సరిపోయింది, లేదంటే మా ఆస్తి కూడా మేము అందులోకి వెళ్ళిపోయేదన్నమాట. ఇలా ఉన్నాయండి మన ఆస్తి ఏంటి, మనం వాళ్ళ దగ్గర పెట్టుకోవడం ఏంటండి. ఎప్పుడూ లేనిది చెత్త మీద పన్ను. చెత్త మీద పన్ను అంటే ఇంకా ఇంతకంటే నవ్వుకోవాల్సిన విషయం అయితే ఏమీ ఉండదని అనుకుంటున్నానండి. ఇలాగే మనం చాలా చాలా సమస్యలు అయితే ఇబ్బందులు పడుతున్నాం. ఈ రోజున నేను ఈ రోజు మీ ముందు మాట్లాడి ఇలా నిలబడుతున్నానంటే కూడా కారణం జోగేశ్వరరావు గారు నాకు అందించిన సపోర్ట్ అండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.